అన్న, ఈరోజు బాలాజీ నగర్లో మనం ఈతవనంకి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు ప్యూర్ ఈతకల్లు ఇస్తుండు. అన్న పేరు వెంకటేష్. అన్న ఒకసారి మాట్లాడతాడు, వినండి. అన్న, ఇక్కడ ఈతకల్లు ఎప్పుడు దొరుకుతుంది అన్న?
పొద్దున మార్నింగ్ 7:30, 7:30 గంటల నుంచి ప్యూర్ ఈతకల్లు దొరకబడును బాలాజీ నగర్ వికలాంగుల కాలనీలో. ఇక్కడ 5 ఎకరాల తోట ఉన్నది, మంచి ఈతవనం. కాబట్టి ఎవరైనా ఉంటే మనోళ్ళు రావచ్చు, వచ్చి.
మీరు చికెన్ గిట్లా ఏదైనా తెచ్చుకుంటే కూడా వండిస్తారు కదా?
చికెన్ తెచ్చినా కూడా వండియగలుగుతాం ఇక్కడ స్టఫ్. తర్వాత లీటర్ 100 రూపాయలు మాత్రమే.
ఎంతనా లీటర్? ఎంతనా కల్లు? ఓకేనా, టైమింగ్స్ ఏదైనా?
Timings morning 7:30, 7, 7:30 to 10:30, 11 వరకు.
11 వరకు ఉంటుంది ప్యూర్ ఈతకల్లు.
ప్యూర్ ఈతకల్లు దొరకబడును.
మీ పేరేనా?
నా పేరు వెంకటేష్ గౌడ్.
ఫోన్ నెంబర్ అన్నా?
9493723819.
చూశారు కదా, ప్యూర్ ఈతకల్లు ఇస్తుండు అన్న అయితే. మనకు ECIL కి దగ్గరలో 5 కిలోమీటర్లు ఉంటుంది బాలాజీ నగర్. మీ ముందే చెట్టు నుంచి కల్లు అయితే ఇస్తుండు. అన్నకు కాల్ చేసి కల్లుకైతే రండి. Thank you boss.